అందరికీ నమస్తే అండి. Kadambari Jethwani Case మనం దాదాపుగా నెల రోజుల నుంచి ఫాలో అవుతున్నాం. గత నెల ఆగస్టు మంత్ ఎండింగ్లో ఈ కేసు తెర మీదకి వచ్చింది కదా. సో అప్పటి నుంచి కూడా ఈ కేసులో అనేక సంచలనాలు, ట్విస్టులు, ఐపీఎస్ అధికారులు అడ్డంగా దొరికిపోవడం, సస్పెండ్ అవ్వడం, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు అవ్వడం, ఇవన్నీ జరుగుతున్నాయి. సో దీని మీద పోలీసులు దర్యాప్తు కూడా చాలా సీరియస్గా కొనసాగుతుంది. అయితే ఈ కేసులో మరో కొత్త అంశం తెర మీదకి వచ్చింది. సేమ్ కాదంబరి జత్వానీ నుంచి కొన్ని ఆమె ఐఫోన్ పాస్వర్డ్లు తెలుసుకోవడానికి, ఆమెను మరింతగా బెదిరించడానికి, ఆమెను మరింతగా ఇరుకును పెట్టడానికి ఆమె సన్నిహితుడు అమిత్ సింగ్ అనే ఒక ఆయన ఉన్నాడంట ఢిల్లీలో. సో అతని మీద కూడా ఒక ఫేక్ కేసు నమోదు చేశారంట. అతని మీద కూడా ఒక తప్పుడు కేసు నమోదు చేసి అతన్ని కూడా ఢిల్లీ నుంచి రప్పించాలని ప్రయత్నం చేశారంట. అది ఒక కొత్త విషయం బయటలో బయటకు వచ్చింది. అతన్ని ఎలా పట్టుకున్నారు? ఆ విషయంలో కూడా పోలీసులు ఒక స్పష్టమైన తప్పుకు దొరికారు. అది ఎట్లా జరిగిందంటే, ఫిబ్రవరి పదకొండవ తేదీన విజయవాడలోని ఒక ఇదిగోండి ఫిబ్రవరి పదకొండున విజయవాడలోని ఒక స్పా కేంద్రం మీద దాడి చేశారు పోలీసులు, రైడ్ చేశారు. రైడ్ చేసి అందులో ఒక యువతి, స్పా కేంద్రం అంటే ఉంటారు కదా యువతులు, ఆ యువతను ఒకదాన్ని ఒక ఆమెను పట్టుకొని ఆమెను ఏ వన్గా కేసు నమోదు చేశారు. ఏ వన్గా అక్కడ పనిచేస్తున్న యువతి, ఏ టూగా అక్కడ లేని వ్యక్తి అమిత్ సింగ్. సో ఏ వన్గా ఒక యువతి, ఈ యువతి సంగతి పక్కన పెడితే ఏ టూగా అమిత్ సింగ్ అనే వ్యక్తి మీద కేసు నమోదు చేశారు. యాక్చువల్లీ ఈయన అక్కడ లేడు, కానీ ఈయన ఆ స్పా సెంటర్కి వెళ్ళినట్టు, అక్కడ అసాంఘిక కార్యకలాపాల్లో ఉన్నట్టు, అక్కడ విటుడుగా వచ్చినట్టు అతని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి అతని కోసం ఢిల్లీ వెళ్ళారు. ఈ ఢిల్లీకి టికెట్లు ఎప్పుడు బుక్ చేశారు? ఫిబ్రవరి పదో తేదీన బుక్ చేశారు. అంటే మనం ఫ్లైట్ టికెట్లు ఆ రోజుకి ఆ రోజు అంటే దొరకవు కదా, కొంచెం బాగా హై ప్రైస్ ఉంటాయి. సో ముందు రెండు రోజుల ముందు ఒక రోజు ముందు బుక్ చేయాలి. కాబట్టి ఫిబ్రవరి పదో తేదీన ఫ్లైట్ టికెట్లు బుక్ చేసి ఫిబ్రవరి పదకొండో తేదీన స్పా మీద రైడ్ చేసి ఫిబ్రవరి పదకొండున ఇతని మీద కేసు నమోదు చేశారు. అక్కడ ఆమె కేసులో ఫిబ్రవరి రెండో తేదీన ఎఫ్ఐఆర్ అయితే ఫిబ్రవరి ఒకటో తేదీని ఎలాగైతే ఫ్లైట్ టికెట్లు బుక్ చేసి దొరికిపోయారో, ఈ కేసులో కూడా ఫిబ్రవరి పదకొండో తేదీన కేసు బుక్ అయితే ఫిబ్రవరి పదో తేదీన ఢిల్లీకి ఫ్లైట్ టికెట్లు చేసి బుక్ అయిపోయారు. సో ఇతను లేని వ్యక్తిని ఏ టూగా ఉన్నట్టు ఇరికించారు. అతని కోసం ఢిల్లీ వెళ్తే అతను ఢిల్లీలో దొరకలేదు. అతను దొరికితే ఆమె ఆయన ద్వారా కాదంబరి జత్వానీ లొంగుతుంది, పాస్వర్డ్లన్నీ చెప్తుంది అని చెప్పి విద్యాసాగర్ చెప్పాడంటే, అందుకని అతని కోసం వెళ్ళారు, అతను దొరకలేదు. చూసారా ఎంత పెద్ద ప్లాన్ వేశారో. పదకొండవ తేదీని రైడ్ చేయడం ఏంటి, లేని వ్యక్తి పేరు పెట్టడం ఏంటి, అలా లేని వ్యక్తులను ఎంతమందిని పెడతారో పోలీసులు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే. లేని వ్యక్తి పేరు పెట్టి అతని కోసం ముందు రోజే ఫ్లైట్ టికెట్లు బుక్ చేయడం ఏంటి, ఎంత అడ్డగోలు వ్యవహారం.
సో ఈ విషయాన్ని ఈరోజు ఆంధ్రజ్యోతి బయటకు తీసుకొచ్చింది. ఇదిగోండి, జత్వానీ వ్యవహారంలో మరో ఫేక్ కేసు, ఆమె సన్నిహితుడిపై నమోదు, స్పా కేంద్రంలో విటుడిగా చేర్చి పటమట స్టేషన్లో ఎఫ్ఐఆర్. అప్పటికప్పుడు అక్కడ సోదాలు చేసినట్టు పోలీసులు కలరింగ్. ఏ వన్గా మణిపూర్ మణిపూర్ యువతి, ఏ టూగా ఢిల్లీకి చెందిన అమిత్ సింగ్. కాదంబరి పాస్వర్డ్ల కోసమే ఈ తప్పుడు కేసు. అమిత్ను తీసుకొస్తే జత్వానీ అంతా చెబుతుందన్న విద్యాసాగర్. దాంతో తప్పుడు కేసు పెట్టడానికి ఫిబ్రవరి పదకొండున స్పా కేంద్రంపై దాడి. అమిత్ సింగ్ను తీసుకురావడానికి పదో తేదీనే ఢిల్లీకి విమాన టికెట్లు. అక్కడ ఆయన ఆచూకీ దొరక్క వెనుదిరిగిన పోలీసు బృందం. చూసారా, ఇది వ్యవహారం. సో దీన్ని ఏమనాలి చెప్పండి? యాక్చువల్లీ ఈ కాదంబరి జత్వానీ కేసులో వీడియోస్ చేయాలని నాకు కూడా అనిపించట్లే. ఇంకా ఎన్నాళ్ళు చేస్తాం, నెల రోజుల నుంచి ఉందా వ్యవహారం, బోరు కొట్టేస్తుంది అనిపిస్తుంది. కానీ అడుగడుగున ట్విస్టులు, అడుగడుగున సంచలనాలు, అడుగడుగున ప్రతి వ్యవహారంలో పోలీసులు తప్పుకు దొరుకుతూనే ఉన్నారు. గత ప్రభుత్వం తప్పుకు దొరుకుతూనే ఉంది. ఒక అమ్మాయిని వేధించడానికి, తప్పుడు కేసులు పెట్టడానికి ఇన్ని ఇన్ని అడ్డదారులు తొక్కారా అనిపిస్తూ ఉందన్నమాట. మరి దీన్ని ఏమనాలి చెప్పండి, ఇంత దారుణమా? సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. Thank you.